ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటూ నిన్నటి రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బిజీగా ఉండడం వల్ల ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరో ప్రకటించలేదు. ఈరోజు పూర్తిగా కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే ఎన్డీఏలో భాగంగా కూటమి ప్రభుత్వంలోన జనసేనకు సంబంధించిన నాగబాబు గారికి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని అయితే ప్రకటించి అలాగే నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇటు రాయలసీమలోన, అటు కోస్తాలోన, ఉత్తరాంధ్రలోన ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోన ఎమ్మెల్యే టికెట్ ఆశించి వాళ్ళకు దక్కలేదో ఇప్పుడైనా సరే ఎమ్మెల్సీ స్థానాల్లోన మాకు అవకాశం దక్కుతుందా అనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా సరే కొంతమంది టీడీపీ పార్టీ కోసం కష్టపడి, అలాగే టీడీపీ పార్టీ ఉన్నతి కోసం ఎంతో కష్టపడిన వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారు. కానీ ఇందులో ప్రధానంగా ఎవరికి ఎమ్మెల్సీ స్థానం దక్కుతుంది, ఎవరు కైవసం చేసుకోబోతారు అనేది ఒక స్పష్టతనైతే ఇప్పటికీ వెలవలేదు. ఇంకా సచివాలయంలోనే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన కీలక చర్చలైతే జరుపుతున్నారు. అటు జనసేన అయితేనేమి, ఇటు బీజేపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, ముగ్గురులోనూ ఇప్పటికైతే జనసేనకు సంబంధించిన ఒక అభ్యర్థిని అయితే ప్రకటించారు. నామినేషన్ కూడా వేయడం జరిగింది. అలాగే బీజేపీ రాజ్యసభలో సీటు దక్కబోతుంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాలకు ఆశ ఉండదని పూర్తిగా చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైంది అనేది మరి కాసేపట్లోన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ లిస్ట్ అయితే వెలువడే అవకాశం ఉంది. మరి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు దక్కుతుందా, లేకపోతే ఎలాంటి కీలక పరిణామాలు? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజార్టీతోన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మళ్ళా ఈ సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకో ఈసారి ఎమ్మెల్సీ స్థానాల్లో ఎవరికి అవకాశం దక్కుతుందో అనేది మరికొద్ది సేపట్లో వెలువడే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది.